వేగా న్యూస్ కి స్వాగతం. విశాఖ ఎన్ఏడి యునైటెడ్ క్రైస్ట్ చర్చిలో స్క్రిప్చర్ యూనియన్ ఆధ్వర్యంలో వన్ డే ఫ్యామిలీ రిట్రీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చ్ మెంబర్స్ మాట్లాడారు. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు గమనించాలని తెలిపారు. సెల్ ఫోన్ కి దూరంగా పెట్టాలి. కుటుంబ విలువలు బాధ్యతలపై అవగాహన కలిగి ఉండాలని, కుటుంబ విలువలు బాధ్యతలు మరియు భార్యాభర్తలు పిల్లలపై చేయవలసిన కొన్ని ప్రాముఖ్యమైన సూచనపై చర్చించారు. స్థానిక సంఘం నుండి సంఘ కాపరులు టి హేబెల్ ప్రసాద్, అనిల్ నాయుడు మరియు సంఘం అధ్యక్షులు జగపరాజు, సెక్రటరీ విజయప్రసాద్, ట్రెజరర్ రవికుమార్, అడ్వైజర్లు, సంఘ పెద్దలు పాల్గొన్నారు.
Somebody will get harm కదా, ఎందుకు ఇలా చేసావు?
జరిగిన విషయం మీ పేరు చెప్పి చెప్పండి. మీరు వెనకాల చూసుకోకండి.
దేవుడు మిస్ అవ్వాల, మేము మీతో ఉంటాము అన్నది మనుషులు మిస్ అయ్యారు. ఎస్ సార్, మనుషులు మిస్ అయ్యారు. ఫస్ట్ వచ్చింది అవ్వ దగ్గరికి కదా సార్, అవ్వతోనే కదా మాట్లాడేది. రిజల్ట్ అంటే స్వరం మోసపోయింది కరెక్టే. ఇప్పుడు ఆదాముతో మాట్లాడేది ఫస్ట్.
జరిగితే ఇలా చేశాడమ్మా, 7th class అబ్బాయి 5th class అమ్మాయి నీ చంపేశాడమ్మా, అసలు వాడికి ఆ బ్రెయిన్ ఎలా వచ్చి ఉంటుంది అనుకుంటున్నారు మీరు? వాళ్ళే చెప్తారు కొన్ని. ఆయన చెప్పనిచ్చాక అంటే వాళ్ళకి ప్రతి దానికి కూడా వాళ్ళకి మామూలుగా చెప్పే కన్నా బైబిల్లో అని చెప్తే వింటున్నారు పిల్లలు. ఇది చేయొద్దు అని మనం చెప్పిన దానికన్నా నాన్న బైబిల్లో ఇలా జరిగితే ఇలా అయ్యింది అని. And after 3 years our instruction need to change from what to do, why they should do it. మనం అలా చెప్తూ 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయ్యాక కొంత మార్చుకొని ఇంకా.
ఇది నిజమా అని చెప్పి మీరు ఈ పళ్ళు తింటే మీరు చావనే చావరని చెప్పి అది చెప్పినప్పుడు 6వ వచనం, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదని కన్నులకు అందంగా ఉందని అటు తన భర్తకు ఇచ్చెను. తనతో పాటు విత్ ఇంగ్లీష్లో విత్ అంటారు దాన్ని. విత్ అంటే ఇంగ్లీష్ మనం ఆధారం తీసుకుంటే తనతో పాటు తన భర్తకి ఇచ్చింది. ఇక్కడ ఏంటంటే ఒకవేళ బైబిల్ ఉంటే అమ్మ నేను స్పష్టంగా అంటే అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను. ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదినై ఉండుట చూచినప్పుడు.
ఎన్ఏడి మెయిన్ బ్రాంచ్లో ఈరోజు జరిగినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మరి ఫ్యామిలీ రిట్రీట్ జరగడం జరిగింది. ఈ ఫ్యామిలీ రిట్రీట్లో క్రైస్తవ్యంలో పేరెంట్స్ పాత్ర, పేరెంట్స్ పిల్లల్ని ఎలా పెంచాలి, నిజంగా క్రైస్తవ్యంలో పిల్లల్ని పెంచగలుగుతున్నారా లేదా, పెంచలేని పక్షంలో మనం ఎలా నిర్వహించాలి, పిల్లల్ని ఎలాంటి మార్గంలో నడిపించాలనేది మేడం గారి ద్వారా మాకు చక్కని సందేశం ఇప్పించినటువంటి మా స్క్రిప్చర్ యూనియన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు రెవరెండ్ టి హేబెల్ అండి. యునైటెడ్ క్రైస్ట్ చర్చెస్ మెయిన్ చర్చిలో నేను పాస్టర్గా ఉంటున్నాను. అది ఎన్ఏడి కొత్త రోడ్లో ఉంటుంది. ఈరోజు చాలా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని సంఘంలో చేపట్టారు. అది సమాజానికి చాలా ఉపయోగకరమైన ఉపయుక్తమైనటువంటి కార్యక్రమము ఈరోజు సంఘంలో ఏర్పాటు చేయబడింది. ఓన్లీ ఒక క్రిస్టియానిటీకి కాదండి, మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈరోజు మరి షారా మేడం గారు కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఆ యొక్క కుటుంబ వ్యవస్థ భవిష్యత్తులో బాగుంటుంది, వారి బిడ్డలు బాగుంటారు అనేటువంటి ఒక సత్య సందేశాన్ని మేడం గారు ఈరోజు ఇచ్చారు. నిజముగా చాలామంది హృదయాల్లో ఆ మేడం గారు ఇచ్చినటువంటి ఆ యొక్క మెసేజ్ బాగా నాటుకుపోయింది. నిజంగా ఆ స్క్రిప్చర్ యూనియన్ వారికి నేను నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు వారికి తెలియజేస్తాను. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ వారికి ఒక క్రైస్తవ్యానికి, క్రైస్తవ లోకానికి మాత్రమే కాకుండా భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి ఇది ఉపయోగకరంగా ఉంటుందని నేను తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రియ పెద్దలందరికీ కూడా నేను నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much. God bless you all.
నా పేరు కేపీ జాన్సన్. మరి విశాఖపట్నం మహానగరంలో ఈ ఎన్ఏడి కొత్త రోడ్లో యునైటెడ్ క్రైస్ట్ చర్చ్ ఆలయంలో మరి స్క్రిప్చర్ యూనియన్ అనే సంస్థ, మిషనరీ సంస్థ ఈ నేను విశాఖపట్నంలో చైర్మన్గా ఉంటూ మరి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఈ దినం మరి ఫ్యామిలీ రిట్రీట్ అని ఉదయం నుంచి సాయంకాలం వరకు జరుపుకుంటున్నాం. దీంట్లో ఫ్యామిలీ ఏ విధంగా సొసైటీలో ఉండాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, మరి పిల్లల్ని భయభక్తుల్లో పెంచి వాళ్ళని ఏ విధంగా వృద్ధిలోకి తేవాలి అనే విషయాలు, వారు పెద్దగా అయిన తర్వాత ఈ సొసైటీలో ఏ విధంగా ఉపయోగపడతారు, భారతదేశానికి కూడా ఏ విధంగా ఉపయోగపడతారు అనే విషయాలు బైబిల్ నుంచి అనేకమైన విషయాలు మరి తెలుసుకోవడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు మరి స్క్రిప్చర్ యూనియన్ మరి చంటి బిడ్డల దగ్గర పరిచయం చేస్తుంది, యవనస్తుల దగ్గర కూడా పరిచయం చేస్తుంది. అదేవిధంగా మరి కుటుంబ వ్యవస్థ కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అభివృద్ధి చెందాలి, దేశానికి ఏ విధంగా ఉపయోగపడాలి, అదేవిధంగా మనం ఒక మాదిరికరంగా ఇతరులకు ఏ విధంగా జీవించాలి అనే చక్కని విషయాలు మరి ఉదయం నుంచి సాయంకాలం వరకు మరి తెలుసుకోవడం జరిగింది. ఇవి సొసైటీకే కాదు దేశానికి కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే బైబిల్ చెప్పిన విషయాలు అనేకమైన విషయాలు తెలియజేయడం జరిగింది. అది ఏ విధంగా మనం ఇతరులకి మనం ప్రేమ ఐక్యత చూపిస్తాం, దానివల్ల మరి చెడు నడత నడవకుండా యువత కానీ మరి పెద్దలు కానీ ఏ విధంగా ముందుకు అభివృద్ధి చెందుతారు, ఆశీర్వాదాలు పొందుతారు అనే విషయాలు తెలుసుకోవడం జరిగింది. మరి అనేక మంది రావడం జరిగింది. సుమారు 200 మంది ఫ్యామిలీస్ వచ్చి మరి ఇక్కడ అనేకమైన విషయాలు తెలుసుకుని ఆత్మీయ మేలు పొందారని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను.